Good evening to all of you. సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు నమస్కారం. ఒక పాయింట్ అడిగితే మీరు చేతుతారా, చెప్తారా సమాచారం నాకు? అంటే మనం క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి Caste Census సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమందికి మీ క్యాస్ట్ అంటే ఇష్టం చేయతండి? సో we all, నేను కాదు, I'm not with you. Basically we are castes. So మనము అంటే మీరు కూడా క్యాస్ట్ ఉండాలని కోరుకుంటున్నారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా క్యాస్ట్ ఉండాలని కోరుకుంటున్నారు, అంతే కదా? మీకు వాళ్ళకి మ్యాచ్ అయింది ఇద్దరికి. సో మీ యొక్క ఉద్దేశం మీకు ఉండొచ్చు, వాళ్ళ ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు, what ever. So caste ఉండాలంటున్నారు ఇద్దరు, కానీ మీరేం లెక్కలు చేయమంటున్నారు, అలా లెక్క వద్దు అంటున్నారు. అదే there the difference.
ఎట్లా అంటే లైక్ అప్రెస్డ్ క్లాసెస్ గ్రూపింగ్ అయితే అది వేరు, ఆల్రెడీ అప్రెసింగ్ క్లాసెస్ గ్రూపింగ్ అయితే అది వేరు.
సరే, ఇంకో ప్రశ్న అడుగుతా నేను
అందరికి పైసలు వస్తే కులం అందరు మర్చిపోతారు.
కదా, కరెక్ట్
నేను చెప్పేది ఒకటే, ఎకనామికల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ the సిస్టంలోకి రావాలా, దానికి కావాల్సిన తెలివితేటలు ఏంటి చెప్పండి.
కదా,
But you know the interested caste, but it is the possible caste government చేయకుండా కూడా మనం చేసుకోవచ్చు, దాని మీద కూడా పైసలు తీసుకురావచ్చు, నడిపించవచ్చు. But that is the research oriented గా ఉండాలి.
రైట్. సో ఇంకొక ప్రశ్న అడుగుతాను. అన్ని కులాలలో పేదలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఎస్ are no? Yes, అది కూడా ఎస్ఏ.
రైట్, అన్ని కులాలు ఉన్నారు.
జనరల్గా ఉన్నారు, జనరల్గా ఉన్నారు. మూడో ప్రశ్న, అనుబంధ ప్రశ్న, లాస్ట్ ప్రశ్న. ఏదైనా ఒక్క కులంలో ఉన్న వాళ్ళల్లో పేదలు ధనవంతులు ఉన్నారు కాబట్టి ధనవంతులు ఆ కులంలో ఉన్న పేదవాళ్ళందరినీ ఆదుకుంటున్నారా? లేదు.
అసలు వాడు ఫంక్షన్ కూడా పిలవడు, వీళ్ళ పైసలు ఇంట్లో కూడా మళ్ళీ సప్లికేషన్.
యా, సో అంటే ఈ కులం అనేది మంచిగా ఫిట్టింగ్ పెట్టింది మనకి. ఎట్లా పెట్టిందంటే అది బోధ అన్నమాట, జీన్స్లోకి వెళ్ళిపోయింది అది. దానివల్ల ఉపయోగం లేదురా బాబు అని తెలిసినా కానీ, దానివల్ల పరిష్కార మార్గాలు మనకు రావని తెలిసినా కానీ we love it. సరే, అంటే నేను నా ఏమంటారు దాన్ని వెలగక్కుకుంటున్నా, మళ్ళీ దొరకరు కదా మీరు నాకు. సరే, అట్లా పెడదాం అట్లా. అది
సార్ ఒకటి సార్, ఇప్పుడు దేశం మొత్తం ఒకే కులం ఒకే అనే నినాదంతో పోతే కుల మతాల సమస్యనే రాదు.
అరే ఇప్పుడే మీరు అందరు చేయతిండ్రు, ఇంకెక్కడ దబ్బా అయిపోయా,
అలా తీసుకుంటే
అయిపోయింది అది, అయిపోయింది అది. నువ్వు when you are loving your caste, how do you go to that?
సమస్యనే రాదు.
<laughs> సరే ఓకే.
No SC, there is no ST.
అంటే ఇది యాక్చువల్గా ఇప్పుడు నన్ను సమ్మన్న ఉన్న ప్రొఫెసర్ మురళి గారు నా తిడతారు ఇప్పుడు మీరు పక్క తీసుకెళ్ళిపోతున్నారని. సో అంటే బేసికల్లీ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి I have raised this, but this is not the agenda. I know.
Very very most dangerous sir.
<laughs> Yeah, let us stop it now.
లో ప్రాబ్లం లేదన్న, అందరికి కొంచెం మాట్లాడేది కదా.
అంటే ఇప్పుడు మన ఇండియాలో ఏంటంటే సార్, గౌరవం అనేది కులాన్ని బట్టి ఇస్తున్నారు.
అవును తప్పు కదా, మరి మీరేమో నచ్చుతున్నారు, అదెట్లా ఇంత కాన్ఫ్లిక్ట్స్ ఏంటి?
మీకు ఇంకొకటి చెప్తా,
మనలో మనమే కాన్ఫ్లిక్ట్ కదా ఇదంతా కూడా. బట్ ఎనీహౌ నేను జస్ట్ రేజ్డ్, మీకు అది వదిలిపెడుతున్నా, మీకు వదిలిపెడుతున్నా అది మీరు ఫర్దర్గా మీరు ఆలోచన చేసుకోండి.
అంబేద్కర్ గారు కులాల
Let us come to agenda.
కుల నిర్మూలన గురించి ప్రయత్నం చేశారు.
కొత్త విషయం చెప్తా ఒకటి.
అంబేద్కర్ గారు కుల నిర్మూలన గురించి చేశారు, కుల నిర్మూలన చేశారు.
కొందరు పేరు పక్కన వేరే ప్రాంతంకి వెళ్ళి వచ్చి రెడ్డి అని పెట్టుకున్న వాళ్ళని నేను చూసిన. నేను రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ముందు మాతో కలిసి పనిచేసిన వాళ్ళు, అరే నీ పేరు చంద్రశేఖర్ ఉండే కదరా పోయి చంద్రశేఖర్ రెడ్డి ఎట్లయినా అని అడిగిన. That is also I see.
కొత్త కులాలు కూడా వస్తున్నవి, పాత కులాలు పోతున్నవి, కొత్త కులాలు ఇష్టమైన కులాలకు వెళ్తున్నారు. All nonsense is happening under caste umbrella. So that's a basically conclusion. Right, fine. So coming to our main agenda, purpose of census ఏంటంటే మనము పేదవాళ్ళంగా ఉన్నాం, కొంతమంది బీసీల వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు. సో అందుకనే మన యొక్క హక్కులు, మన యొక్క ప్రివిలేజెస్, మన యొక్క రీసోర్సెస్, మన యొక్క వాటా రావడానికి ఒక దారి ఎత్తుక్కుంటున్నాం ఈ సెన్సస్ ద్వారా, అంతే కదా. సో అది ఎంత మేరకి వస్తుందో ఎంత మేరకి రాదో నాకు తెలియదు, కానీ బట్ ఒక చిన్న వెసులుబాటు లాగా ఉంటుంది అని మనం అనుకుంటున్నాం. కానీ బట్ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఏంటంటే ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. This is not the solution at all. అంటే మీరు ఈరోజు దేశము 132వ ర్యాంకులో ఉంది మానవ అభివృద్ధి సూచికలలో. 188 దేశాలు సర్వే చేస్తే ఇంకా 200 దేశాలనే కొన్ని ఒప్పుకోరు సర్వేకి. ఈ 132వ ర్యాంకు నిజానికి ఎక్కడ ఉండాలి మనకున్న రీసోర్సెస్ ప్రకారం అంటే టాప్ 10, టాప్ 15లో ఉండాలి. సో ఇప్పుడు ఈ సెన్సస్ చేసినా, రిజర్వేషన్స్ అమలు చేసినా ఆ ర్యాంకులు ఏమీ మారవు. 132 ర్యాంకు 130కి వస్తుందేమో, 129కి వస్తుందేమో, కానీ టాప్ 50లోకి అయితే ఎప్పటికీ రాదు. అంటే నేను ఎందుకంటే మీరు మనందరం కూడా కొంచెం ఒక లెవెల్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ కాబట్టి కొంచెం నేను ఆయన ఫండమెంటల్స్కి వెళ్తున్నాను అంతే, ఇంక వేరే ఏం లేదు. సో అయితే ఈ సెన్సస్ అనేది ఎస్ చేయాలి, ఇమ్మీడియట్గా చేయాల్సిందే, అవసరం ఉంది, బాగా చాలా లేట్ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా చేయాలని అంతే కదా మనం ఈరోజు మీటింగ్ పెట్టుకున్న purpose. We want to give a direction or suggestion or advice to government. బాబు మీరు అల్లాటప్పగా చేయొద్దు, చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా మెటిక్యులస్గా పర్ఫెక్ట్గా చేయాలి అనేది ఒక సందేశం మనము పంపడం అవసరము, రైట్? ఇది. సో అంటే నేను కూడా సమగ్ర కుటుంబ సర్వేలో భాగస్తుని, చాలా ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్ అప్పుడు నేనే సింగిల్ హ్యాండెడ్నే చేశాను అప్పుడు. అంటే ఆయన చెప్పాడు, మేము చేశాము. సో దాంట్లో నుంచి చాలా లెర్నింగ్స్ డెఫినెట్గా ఉంటాయి మనకి. సో ప్రథమ లెర్నింగ్ ఏంటంటే హోంవర్క్ చేయకుండా చేయకూడదు, ఫస్ట్ థింగ్. సో హోంవర్క్ అనేది కూడా మనము ఏదో క్యాజువల్ హోంవర్క్ కాదు, కానీ దీనికి ఒక స్పెసిఫిక్గా my recommendation ఏంటంటే దీన్ని ఒక చట్టం చేయాలి ఇమ్మీడియట్గా. అంటే చట్టం అనగానే మనందరము 6 నెలలు సంవత్సరం అయితే అనుకోవద్దు. చట్టం అంటే 24 గంటల చట్టం తయారు చేయొచ్చు, అంతే. వెరీ సింపుల్ లాజిక్ అనమాట. It's not a big thing. GO ఎంత సింపుల్గా చేస్తామో చట్టాన్ని కూడా అంత సింపుల్గానే ఒక రోజు తయారు చేయొచ్చు, రెండో రోజు అప్రూవ్ చేసేయచ్చు, పెద్ద విషయం కాదు అది. సో చట్టం కూడా ఎందుకు చేయాలంటే దీంట్లో చట్టం చేస్తే ఏమవుతుందంటే రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ పెరుగుతాయి. తర్వాత కోర్టులో క్వశ్చన్స్ రావు, సో కోర్టుకు వెళ్ళరు, ఇంకా డిలే చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే ఒక చట్టం చేయాలి. చట్టం చేయాలి అంటే సో బాధ్యత అంటే గవర్నమెంట్కి ఉండాలి. అది వెరీ స్టేట్ యాక్ట్, చట్టం అంటే స్టేట్ యాక్టే కదా. ఇప్పుడు మనము మాట్లాడుకునే కాన్సెప్ట్ అంతా కూడా మన తెలంగాణ. అయితే ఇప్పుడే సార్తో నేను డిస్కస్ చేశాను, జస్టిస్ గారితో. ఇది సెన్సెస్ అనేది యాక్చువల్గా it is a central government subject, అది అంటే యూనియన్ సబ్జెక్టు, అది ఆ ఖాతాలో అందులో ఉందన్నమాట, ఆ జాబితాలో ఉంది అంటే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్. కానీ అది సెన్సెస్, అది బ్రాడ్ సెన్సెస్. అది ఇక్కడ మనం చేసేది ఏంటంటే సంథింగ్ లైక్ సర్వే, అంటే ఒక క్యాస్ట్ వైజ్ సర్వే, ఏ కాస్ట్ ఎక్కడుంది, ఏ క్యాస్ట్ ఏ లెవెల్లో ఉంది అని చేసుకుంటున్నాం. అందుకని బిట్వీన్ the lines అటు ఇటు మనము టర్మినాలజీ మార్చుకొని రాష్ట్రంలో కూడా ఒక చట్టం తీసడానికి అవకాశం ఉంది. ఆ చట్టంలో కమిషన్ ఉండాలి, ఈ సెన్సస్ కమిషను are ఈ సర్వే కమిషన్ ఉండాలి అని పెట్టుకుంటాము. అట్లాగే ఏమేం కవర్ చేయాలి సబ్జెక్టులు అది పెట్టుకుంటాము, దాని కాల పరిమితి ఏంటి అది పెట్టుకుంటాము, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అది పెట్టుకుంటాము. అట్లా పెట్టుకోవడం మూలాన కొంత మేరకి హోంవర్క్ జరుగుతుంది అనమాట. ఒక పర్ఫెక్ట్ హోంవర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ గమ్మత్తుగా ఉంటాయి మా దగ్గర గవర్నమెంట్ ఎట్లా ఉంటాయంటే జియో అంటే ఒక పెద్ద మనిషికి ఇస్తారు జియో తయారయ్యేది. ఇక ఆ పెద్ద మనిషి మైండ్లో ఏముంటే ఎంత మేరకు నాలెడ్జ్ ఉంటే గంత మేరకే ఉంటుంది అది, అంతే తప్ప బ్రాడ్గా ఉండదు. అంటే అట్లా బోల్డ్ అని జీవోలు వస్తుంటాయి, మీరు చూస్తుంటారు కదా. సో చాలా నేరో జీవోస్ వస్తాయి, లిమిటెడ్ జీవోస్ వస్తాయి, స్టూపిడ్ జీవోస్ వస్తాయి, రకరకాలుగా ఉంటాయి. సో అట్లాగే ఇది కూడా అలాంటి పిచ్చి జీవోలాగా తయారు చేయకుండా చట్టం ఉన్నప్పుడు కొంచెం ఏమవుతుందంటే డిస్కషన్స్ వస్తాయి. సో అసెంబ్లీలో డిస్కషన్స్ వస్తాయి, దానికన్నా ముందు చట్టం తయారు చేసేటప్పుడు ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు. సో ఎక్కువ రకాలుగా చట్టం కాబట్టి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని తయారు చేస్తారు, ఇవన్నీ ఉంటాయి గవర్నమెంట్లో. అందుకనే నేను చట్టం అనేది తీసుకొస్తున్నాను, వెరీ ఇంపార్టెంట్. సో చట్టంలో ఉన్నటువంటి ఈ క్లాజెస్, కమిషన్లు, రోల్స్, రెస్పాన్సిబిలిటీస్, బడ్జెట్లు ఇవన్నీ కూడా ఉండాలి, కాలపరిమితి అన్నీ ఉండాలనేది ఒక ఇంపార్టెంట్ థింగ్ ఇది. అయితే ఇది దీనికి సంబంధించి మనము మన వైపు నుంచి ఇప్పుడు కమిషన్ ఏర్పడింది అనుకుందాం, లేదా గవర్నమెంట్ ఎవరినో ఒకరిని రెస్పాన్సిబుల్ చేసింది అనుకుందాం, డిపార్ట్మెంట్ దేన్నో. మనం ఏం చేయాలంటే ఒక చిన్న గ్రూప్ ఫామ్ చేసుకొని అసలు ఏమేమి కవర్ చేయాలి అందులో, సో క్లియర్ కట్గా. అంటే ఉదాహరణకి నేను అంటాను, సో డెఫినెట్గా అన్ని కులాలు కవర్ కావాలి. అన్ని కులాలు కవర్ కావాలి అంటే ఏంటంటే మేబీ ఇప్పుడు 124 ఉన్నాయో, మరి బీసీ ఉన్నాయో, అట్లాగే ఎస్సీలలో 40 ఉన్నాయో, 43 ఉన్నాయో, లేమో ఎస్టీలలో 34 36 ఉన్నాయి, whatever something like this. So ఇవన్నీ కూడా రావాలి. ఉదాహరణకి మనకి 3,99,00,468 కుటుంబాలు వచ్చినాయి అనుకుందాం. ఇప్పుడు దీని ప్రకారము మైనార్టీస్ మైనస్ చేస్తే మిగతా అందరు కూడా అది మైనస్ చేస్తే ఉదాహరణకి అందులో నుంచి ఒక 60 లక్షలు, ఒక 30 లక్షలు పోయినాయి అనుకుందాం. అంటే ఇంకా నా 3,72,00,000 సమ్ నంబర్ ఉంది. ఎగ్జాక్ట్లీ ఈ కులాలు అన్నీ టోటల్ చేస్తే, రైట్, సో కులం లెస్ ఉన్న వాళ్ళు అని ఎవరన్నా ఉంటే సో దాన్ని కూడా సెల్ఫ్ అంటే self declaration as caste less అని అనుకునే కేటగిరీ కూడా పెడితే ఇవన్నీ ఆర్థమెటికల్ సమ్ రావాలి కదా మొత్తం కూడా. సో అంటే దట్ అది రావాలంటే ఆ ప్రెసిషన్ ఉండాలి, that is very important. అంటే మా అనుభవంలో నుంచి. సో ఆ రోజు ఏమైందంటే అది 18 ఆగస్టు 2014 రోజు చేసినాం మనం సమగ్ర కుటుంబ survey. So
What was the government goal to achieve the Samagra Kutumba survey? KCR garu ultimate goal what was that? You are part of the implementation.
Yeah నేను ఆ ఎక్స్పీరియన్స్ అంటున్నాను. ఇప్పుడు నువ్వు చట్టంలో పెడితే చట్టంలో నిర్వచనాల నుంచి మొదలవుతాయి, నిర్వచనాలు, ఆబ్జెక్టివ్ అన్నీ వస్తాయి అందులో. అది ఇంపార్టెంట్. అప్పుడు లేదు అవన్నీ, అప్పుడు లేదు, అవన్నీ లేవు, గోల్ లేదు, ఏం లేదు, అంతా కూడా everything was very emotional. It was emotional survey, that was the emotional day. Dubai నుంచి వచ్చిండ్రు, లండన్ నుంచి వచ్చిండ్రు, ఆస్ట్రేలియా నుంచి వచ్చిండ్రు. That was a part of celebration of Telangana అప్పట్లో. సో అది గోలు లేదు, దాని తర్వాత డైరెక్షన్ లేదు. సో దాని తర్వాత ఉదాహరణకి end of the day I realized that ఇక్కడ ఉన్న ఒక పెద్ద మనిషి కమిషనరు జిహెచ్ఎంసీలో 4 లక్షల కుటుంబాలు missing. I know that, but next ఏం చేయాలి నేను? This no direction. So that is a closed. అట్లాగే డేటా ఎంట్రీలో కుప్పలు కుప్పలు తప్పులు వచ్చినాయి, లక్ష లక్షల తప్పులు వచ్చినాయి. I know that, but next ఏం చేయాలి? It's over, అయిపోయింది. దట్ ఆ సర్వే అయిపోయింది వన్ డే 18th రోజు, దాని తర్వాత 7 డేస్లో డేటా ఎంట్రీ అయిపోయింది, that's it. So మళ్ళీ అనాలిసిస్ చేద్దామంటే కూడా అసలు అనాలిసిస్ ఎవరు చేయాలి? Because I was very active and I was a little bit this అని కాబట్టి నాకు అప్ప చెప్పారు కానీ, but my department was not responsible for that actually, to be frank. అది ఎవరు చేయాలి? ప్లానింగ్ అంటే అప్పటి ఉన్న ప్రకారము ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేయాలి. నేను చేసి వాళ్ళకి అప్ప చెప్పాను, తప్పులు చెప్పాను, ఒక నోట్ ఇచ్చాను for example, but that was not taken care. So అంటే ఇవన్నీ కూడా అప్పుడున్నటువంటి అన్నీ కూడా, అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఎవరో ఉన్నప్పుడు డెఫినెట్గా నేను వెళ్ళి చెప్తాను వాళ్ళకి ఏమేం చేయాలో ఏమేం చేయకూడదు అనేది కూడా నా అనుభవం ప్రకారం కూడా చెప్తాను నేను. బట్ నేను ఏమంటున్నా అంటే మనము ఇప్పుడు ప్రతి కుటుంబాలు సంబంధించి ఏ ఏ స్టేటస్ క్యాప్చర్ చేయాలి. సో ఉదాహరణకి ఎడ్యుకేషన్ స్టేటస్ మనము కంపల్సరీ తీసుకోవాలి ప్రతి ఇండివిజువల్ది కూడా. సో అట్లాగే హౌసింగ్ స్టేటస్ తీసుకోవాలి, అట్లాగే హెల్త్ స్టేటస్ తీసుకోవాలి, అట్లాగే మైగ్రేషన్ స్టేటస్ తీసుకోవాలి. అంటే ఇట్లా ఏవేవి తీసుకోవాలనేది మనం ముందే అనుకోకపోతే అయ్యో అది పెట్టుకోవాలి మనం ఫార్మాట్లు అంటాం. అంటే ఇవన్నీ కావాలి అంటే మనం ఇట్లా ఒక వర్క్షాప్ పెట్టి క్యాజువల్గా కాకుండా ఇంకొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం మనం కూడా. ఎందుకంటే మనం as a kind of citizens, as a awareness ఉన్న సిటిజన్స్, ఒక బుద్ధిజీవుల్లాగా మళ్ళీ ఒక రోజు కూర్చొని ఏమేమి కావాలి అనేది చేయగలిగితే that can feed into the system అనమాట. వాళ్ళు మళ్ళీ మనకు నో అని చెప్పకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. That is a very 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 important aspect. So ఇది పక్కన పెడితే యాక్చువల్గా చాలా పెద్దలు చాలామంది మాట్లాడారు. బీజేపీ క్యాస్ట్ ఈ రెండింటికి సంబంధించిన విషయం కూడా నేను కూడా I wanted to take advantage of that this time. So ఇప్పుడు ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే మనందరికీ ఈ రూమ్లో ఉన్న బుద్ధిజీవులకి చాలామంది తెలుసు, బీజేపీ యొక్క ట్రిక్స్ తెలుసు, బీజేపీ యొక్క క్యాస్ట్ ప్లే తెలుసు, అన్నీ తెలుసు మనకి. సో how danger it is అని కూడా మనకు తెలుసు. వాళ్ళు they want this, ఈ తారతమ్యాలు అంటామా వైషమ్యాలు అంటామా, ఈ క్యాస్ట్ వైజ్గా ఈ హైరార్కీని క్రియేట్ చేసింది ఆ భావజాలం కదా. సో ఆ భావజాలం అనేది అట్లా ఉన్నప్పుడు మీకు ఎప్పటికీ కూడా ఈ పేదరికం పోదు, ఎప్పటికీ 132 ర్యాంక్ నుంచి ఎప్పటికీ 15వ ర్యాంకు రాదు ఈ దేశం, ఎప్పటికీ రాదు. సో యాక్చువల్గా before 2014 it was 129 rank, దాని తర్వాత 130, 131, 132 వెనకపోతుంది అన్నమాట క్లియర్ కట్గా. అది ఇంకా కూడా దారుణంగా, అంటే ఇంత రిచ్ ఉన్నా కానీ కంట్రీ, ఇంత రిసోర్స్ ఉన్నా కానీ. సో ఇవన్నీ మనకు తెలుసు ఇవన్నీ కూడా. కానీ మన యూతే, మన SC youth, BC youth, ST యూతే దారుణంగా మోసపోతున్నారు because of WhatsApp university. So ఈ వాట్సాప్ యూనివర్సిటీని ఎట్లా నిలువరించాలి అనేది కూడా మనమందరి బాధ్యతనే. ఎందుకు నేను లింక్ చేస్తున్నానంటే మనము Caste Census ద్వారా కొంత లబ్ధి జరుగుతుందని ఆశపడుతున్నాం కాబట్టి బీజేపీని కూడా నిలువరించకపోతే ఈ లాభం అంతా కూడా అసలు నల్లిఫై అయిపోతుంది, దారుణంగా నష్టపోతాం, దారుణంగా పేదరికం నెట్టబడతాం, దారుణమైనటువంటి
Sir, small, anybody talking against the BJP central government in Telangana వాడిపైన cyber acts పెడతారు.
అనుభవించవాయా ఏందట మరి అప్పుడు అంబేద్కర్ అనుభవించలేదా, గాంధీ అనుభవించలేదా, నువ్వు కూడా అనుభవించి జైలు పో, ఏందట పో, నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. సో ఎక్కడికైనా పోతాను. సో నువ్వు ఎంతవరకు, నేను కేసీఆర్ మీద గట్టిగా మాట్లాడినప్పుడు ఎంత నేను మైండ్లో ఏమనుకున్నా అంటే ఒక లారీ వచ్చి గుద్దుతుంది, గుద్దుతే నేను కింద పడతాను, బ్లడ్ షెడ్ ఉంటుంది, నా ప్రాణం పోవడానికి నాకు రెడీగా నేను అయితే నాకు అర్థమైపోతుంది, దానికి కూడా రెడీగా ఉండాలి అని అనుకోవాలి నువ్వు మైండ్లో.
ఆకుల భూమాయ లెక్క.
ఎస్, చాలామంది ఉన్నారు మన తెలంగాణలో, ఆకుల బొమ్మయ్య ఉన్నారు, ఎంతమంది జంపాల చంద్రశేఖర్ నుంచి మొదలు పెడితే జాజిరెడ్డి నుంచి ఎంతమంది ఉన్నారు మనకి ఆ పరంపర మనకు ఉంది కదా. గట్ట భయపడితే ఎట్లా నువ్వు? తెలంగాణ జై తెలంగాణ మనం.
Which support the person the government.
అన్నీ ఉంటాయి అబ్బా, అన్నీ ఉంటాయి. నన్ను ఇప్పుడు భయంకరంగా బూతులు తిడుతున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి? పోయి ఇంట్లో పోయి కూర్చోవాలి ఇట్లా ఏడ్చుకుంటా కదా. అరే కుక్కలు మరుగుతాయి, దుర్మార్గులు తిడతారు, ఇవన్నీ నడుస్తాయి, ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు మీటింగ్కి? నువ్వు ఇంట్లో కూర్చోవచ్చు కదా, జస్ట్ ఫ్రాంక్ మాట్లాడితే కదా. అంటే ఎంతో కొంత కాన్షియస్నెస్ మనకు ఉంది కదా, ఏదో మనకి సమాజం మీద మన బాధ్యత ఉంది కదా. సో దాని గురించి మనం పెట్టుకున్నాం కదా. నేనేమంటే దీనికంటే ఇంకా డేంజరస్ థింగ్ బీజేపీ పట్ల మనకు ఉంది ఇది అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ అంటారు, ఇప్పుడు బీజేపీ అనగానే వీడు కాంగ్రెస్ వాడు కావచ్చు అంటారు కదా, ఇదో దరిద్రం మనకి. అందుకని మేము మధ్యాహ్నం బస్ యాత్రలో ఏం చెప్పామంటే, మనకు జేబు దొంగలు ఉన్నారు, గజ దొంగలు ఉన్నారు, బందిపోట్ల ప్రమాదకరమైనటువంటి బందిపోట్లు ఉన్నారు అని చెప్పాల్సి వస్తుంది కదా, క్లియర్. సో మరి నువ్వు దమ్ము ఉంటే పార్టీ పెట్టు, పార్టీ పెట్టడం సాత కాదు, మన డబ్బులు లేవు మన దగ్గర, ఏం చేస్తాం మరి మనము? డబ్బులు లేవు, కమిట్మెంట్ లేదు, పాడు లేదు ఎవరికి. ఉత్తగా ఇట్లా మీటింగ్ రామంటే వస్తాం కానీ మీరు అందరూ పార్టీ పెట్టి మొత్తం గ్రామాలు తిరగమంటే మీరు ఎంతమంది వస్తారు మీ దాని నుంచి? ఒక్క రాడు కదా. సో అందుకనే మనము ఇవన్నీ చేయలేం కాబట్టి మనము సో ఏదో ఒక జేబు దొంగనో ఏదో దాన్ని ఆర్చుకోవాలి అంతే, అంతకంటే మనకి పెద్దగా అవకాశం లేదు మనకి కదా. సో ఈ పద్ధతి అంటే ఈ క్యాస్ట్ సెన్సస్తో పాటుగా మనలాంటి వాళ్ళము క్యాస్ట్ సెన్సస్తో, Caste Census అంటే very small thing, very very small thing. Caste సెన్సస్తో ఏమి నాకు ఎప్పుడు నా మైండ్ ఎప్పుడు ఏముంటుంది అంటే 132 ర్యాంకే ఉంటుంది. సో ఈ 132 ర్యాంకు 15 ర్యాంకుకి వస్తేనే సో మనం డెవలప్మెంట్ అయినట్లు లెక్క, అంతవరకు ఏం కానట్టు. సో దానికి అడ్డంకులు ఏమున్నవి అనేది పెద్ద ఇష్యూ. సో ఇది మనం చేసుకోవాలి, ఇది మాట్లాడుకోవాలి. దీని గురించి మనం ఇంకొక మీటింగ్ పెడదాము, పెట్టి మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మన మీద కొన్ని అంశాలు గవర్నమెంట్కి మనం ఒక పిటిషన్ లాగిద్దాము. ఏ అంశాలు కవర్ చేయాలి, ఏ కుటుంబం ఎట్లా ఉంది, ఏంది అన్నీ అన్నీ తెలుసుకోవాలి. ఒక్క కులం కూడా మిస్ కావద్దు. సో ఒక్క కులం కూడా మిస్ కావద్దు అనేది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్టు. అట్లాగే ప్రతి ఒక్క social status, economic status, political status అన్నీ ఉండాలి. ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది కూలీ పనులు చేస్తున్నారు, ఎంతమందికి అన్నీ కూడా వస్తేనే మనకి సెన్సస్కి ఉద్దేశం ఉంటుంది. లేకపోతే మనల్ని మళ్ళీ ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసర్ తయారు చేస్తాడు, వాడికి వాడే గేట్ అనుకుంటాడు. సో మొత్తం తయారు చేసేసి ఏదో మనకు వదిలేస్తాడు ఉంటాయి. So very very important thing. So ఇది పెట్టినందుకు, ఈ మీటింగ్ పెట్టినందుకు, this a very timely meeting. So I congratulate the organizers. Thank you very much.